హాయ్ అండి, Nivanya Kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఈ ఇయర్ కార్తీక మాసం వచ్చేసింది అంటే ఉసిరికాయలు వచ్చేస్తాయి. కానీ అందరూ వెయిట్ చేస్తుంటారు ఉసిరికాయ, కొత్త ఉసిరికాయ కోసం. సో మేము కూడా మా ఇంట్లో ఉసిరికాయ పెట్టామండి. సో ఎలా పెట్టాను ఏంటనేది వీడియోలో చూపిస్తున్నాను, వచ్చేయండి. నేనైతే ఇక్కడ ఉసిరికాయలను మొత్తం ఒకే అంటే పెద్ద ఉసిరికాయను అలానే కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని అందులో గోరువెచ్చడి హాట్ వాటర్ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వేరొక ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ మెంతులు, 1.5 స్పూన్ వరకు ఆవాలు అనేది వేసుకోవాలండి. అయితే ఇక్కడ ఆవాలు మెంతులు కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలండి. సో ఇవి చల్లార్చుకున్న తర్వాత మిక్స్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మరొక ప్యాన్ తీసుకొని అందులో ఇక్కడ నేను 1.5 కప్పు వరకు, దాదాపు కొద్దిగా తక్కువ, ఒక పావు తక్కువ కానీ 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇక్కడ కాయలు నేను కొలుచుకున్నాను, ఎందుకంటే 4 కప్పులు అయ్యాయి. 4 కప్పులకు ఇక్కడ నేను 1.5 కప్పు కంటే కొద్దిగా ఎక్కువ నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేస్ట్ కదండి, మనం ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే మళ్ళీ మనం తాలింపు కూడా పెట్టుకోవచ్చు. అంటే ఇదే చట్నీకి ఆ ఆయిల్ను వాడుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నేను అవి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చట్నీ కోసం ఈ సీజన్ వరకు అందరం వెయిట్ చేస్తాం కదా అండి. మేము కూడా మా ఇంట్లో వెయిట్ చేసాము. మా హస్బెండ్ ఎప్పటి నుండో పెట్టమంటున్నారు, కానీ నేనే కాస్త టైం తీసుకోవాల్సి వచ్చిందండి. అయితే ఇంకా పని ఉండడం వల్ల పెట్టలేకపోయాను. కానీ ఈ సీజన్లో ఇది మొదటిసారి పెట్టిన పచ్చడి చాలా బాగొచ్చిందండి. అస్సలు నేను ఇంతవరకు పచ్చడి ఇది ట్రై చేయలేదు, కానీ ఈసారి ట్రై చేస్తే సూపర్ అంటే సూపర్గా అనిపించిందండి. ఇలా మనం ఫ్రై చేసుకోవాలి. అయితే ఇవి కొద్దిగా మెత్తబడేంత వరకు మాత్రమే మనం ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. పచ్చళ్ళు అందరూ పెడతారు కానీ అందరికీ సెట్ కావు కదా అండి. కొంచెం జాగ్రత్తగా కొలతలు అన్నీ పర్ఫెక్ట్గా తీసుకుంటే మాత్రం చట్నీ మాత్రం అస్సలు సూపర్గా ఉంటుందండి. ఇవి కొద్ది కొద్దిగా తీసుకొని ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని పెట్టుకోండి. నేను ఇవి కాయ అలానే ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కదా అండి, అసలు తినకపోతే కనుక కాయ మొత్తం వేస్ట్ చేస్తారని అలా ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇందాక మనం చింతపండు రసంలో వాటర్ వేసి పెట్టుకున్నాం కదా అండి, దానిలో తొక్క అంతా తీసేసి కొంచెం నేను రసం తీసుకుని ఇందులో ఒక స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ చింతపండును అందులో ఉన్న వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోయి దగ్గరికి వచ్చేంత వరకు, దానిపైన మనం వేసిన ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం నిల్వ పచ్చడి పెట్టుకుంటున్నాం కదా, ఎక్కువ రోజులు ఉండాలంటే తడి తగలకుండా పెట్టుకోవాలి. కాబట్టి చింతపండు రసంలో ఉన్న వాటర్ అనేది ఎగిరిపోయి ఇది మనం పచ్చళ్ళలో కలుపుకుంటాం కదా, వాటర్ అనేది ఎగిరిపోయి ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంత కాస్త ఎక్కువ టైం పడుతుంది కానీ చట్నీ టేస్ట్ చాలా బాగుండాలంటే నిమ్మరసం కంటే ఎక్కువగా ఈ చింతపండుని ప్రిపేర్ చేయడం వల్ల మనకు గ్రేవీ లాగా వస్తుంది పచ్చడ. సో మీరు చూసి కాస్త లేట్గా అయినా కానీ ఇలా చింతపండు వేసి పెట్టండి. తర్వాత ఇందులో మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, ఆవాలుని మెంతి పొడి, తర్వాత ఇక్కడ నేను ఈ గ్లాస్తోనే 4 గ్లాసులు అయ్యాయండి ముక్కలు. సో ఒక గ్లాసు కారం వేసుకున్నాను, పావు గ్లాసు వరకు సాల్ట్ వేసుకున్నాను. ఉప్పు కారం అనేది చట్నీకి పర్ఫెక్ట్గా ఉంటేనే చట్నీ అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా అండి. సో మీరు ఇది మెజర్మెంట్స్ అనేది చూసుకొని వేసుకోండి. హాఫ్ కేజీకి అయితే నేను ఇక్కడ 50 to 60 grams వరకు కారం వేసుకున్నాను. దానిలో పావు వంతు వరకు నేను ఇక్కడ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కాస్త ఎక్కువైనా కొద్దిగా ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువ అయితే మాత్రం త్వరగా చెడిపోతుందండి పచ్చడ. మీకు వక్క కనుక కాస్త మెత్తబడుతుంది అని అనుకున్నప్పుడు మాత్రం మీరు దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. పచ్చడి అనేది చాలా రోజుల వరకు మంచిగా ఫ్రెష్గా ఉంటుందండి. తర్వాత మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదండి, అదే ఆయిల్లో ఆవాలు వేసుకొని ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం వెల్లుల్లి ముద్ద కొంచెం కచ్చపచ్చ చేసుకొని అది కూడా వేసుకోండి. ఆ రెండు ఫ్రై అయిన తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకొని తాలింపు అనేది చల్లారనివ్వండి. ఇందాక మనం ముక్కలకు కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ పట్టించాం కదా అండి. సో అందులో కొన్ని వెల్లుల్లి కూడా వేసుకున్నాం కదా, దాంతోపాటు ఇలా కచ్చపచ్చ చేసుకున్న వెల్లుల్లి కూడా వేసుకుంటే మనం తినేటప్పుడు మధ్యలో మధ్యలో వెల్లుల్లి తగిలితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. వెల్లుల్లి కాస్త ఎక్కువనే వేసుకోండి ఉంటే. తర్వాత దీన్ని తాలింపును మొత్తం ఇలా కలుపుకోవాలి. దీన్ని ఎమ్మటే మనం తినద్దు అండి. ఒక 3 డేస్ వరకు దీన్ని మగ్గనిస్తే పచ్చడిలో ఉన్న ఆయిల్ అనేది బయటికి వచ్చేసి వక్కకు కూడా పులుపు అనేది బాగా పడుతుందండి. టేస్ట్ అలా 3 డేస్ తర్వాత మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి నా వీడియో నచ్చితే మీరు like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం మర్చిపోకండి. నేను 3 డేస్ తర్వాత చూడండి పచ్చడి చూపిస్తున్నాను. అసలు ఆయిల్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా సరిపోయింది. ఒకవేళ మీకు ఆయిల్ కనుక తక్కువైతే మరికొద్దిగా ఆయిల్ని కొంచెం వేడి చేసి చల్లార్చుకొని మీరు కలుపుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి.